సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. రైతుల గుడ్ న్యూస్, అకౌంట్లో రైతు బంధు డబ్బులు జమ. తెలంగాణ కాంగ్రెస్ హామీ ఇచ్చిన మేరకు రైతుల ఖాతాల్లో నేరుగా రైతు బంధు పైసలను జమ చేయడం అయితే జరిగింది. నేడు విడుదల చేయడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం నుంచే రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు పడుతున్నాయి. దీంతో పలువురు రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా రెండు ఎకరాలున్న రైతులకు మాత్రమే పైసలు పడుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పాత పథకం ప్రకారమే రైతు బంధు డబ్బులు అందినట్లు సమాచారం. ఈ నెలాఖరులోగా రాష్ట్ర రైతుల ఖాతాల్లోకి రైతు బంధు నగదు జమ అవుతుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం అయితే జరిగింది. మరోవైపు రెండు లక్షల రైతు రుణమాఫీని దశల వారీగా రైతుల ఖాతాలోకి జమ చేసేందుకైతే ప్రభుత్వం ఒక ప్రణాళిక రూపొందిస్తున్నట్లు మంత్రి వివరించడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన.